నమస్తే అండి, అందరికీ శుభోదయం. ఈరోజు చింత చిగురు చూపిస్తున్నాను మీకు. మరి ఎండలు గట్టిగా కాసిన తర్వాత కొంచెం మరి తగ్గుతున్నాయి ఎండలో అనేటప్పుడు సినుకులు పడతాయి కదా, అప్పటి నుంచి మరి చింత చిగురు లభిస్తుంది మనకి. ఆ చింత చిగురు తెచ్చుకుని పప్పులో వేసుకుని వండుకుంటాము, రకరకాలుగా కూరలు వండుకుంటాము, మరి చికెన్లో వేసుకుంటాము, మటన్లో వేసుకుంటాము, పచ్చిరొయ్యల్లో కూడా వేసుకుని చింత చిగురు వండుకుంటాం. ఎలాగా తెచ్చుకున్న తర్వాత చక్కగా ఇందులో పుల్లలు అయ్యి ఉంటే ఏరేసి మరి కూర వండేటప్పుడు మిక్సీలోని కొంచెం గరం గరం అనిపిస్తే ఇలాగ పొట్టులాగా వస్తుంది, అది వేసుకుని వండుకుంటాం మనం కదా. మరి పూర్వం అయితే రోట్లో కుమ్ముకుని మరి వేసుకుని వండుకునేవారు. అప్పుడైతే మరి మిక్సీ సౌకర్యాలు లేవు కదా మరి అందుకు. మరి ఇప్పుడు మనం పచ్చికూర వచ్చినంత సేపు బాగానే వండేసుకుంటున్నాం, తినేస్తున్నాం. మరి నిలవ చేసుకుని ఎలా ఉంచుకునేవారో పూర్వం తెలిసిన మరి ఈ చింత చిగురు వచ్చిన నాలో నిలవ చేసుకుని ఉంచుకునేవారు తెలిసిన. మరి చింతకూర బిళ్ళలు చేసుకుని మరి ఎండబెట్టుకుని ఉంచుకునేవారు. చింతకూర రాని రోజుల్లోనే రెండు బిళ్ళలో మూడు బిళ్ళలో వేసుకుంటే కూర అయిపోయేది. అలా చింత చిగురు కూర చింత చింతకూర బిళ్ళలు వేసి కూర వండాను అనేవారు. ఇప్పుడు ఈ కూర వండుకుంటే ఎలా ఉంటుందో ఈ పచ్చికూర ఆ బిళ్ళలో వండుకున్నప్పుడు కూడా అలానే ఉంటుంది. అది బిళ్ళలు విడదీసేసి వేస్తాము అనుకోండి కూర. పూర్వం పద్ధతిలో అలా భద్రపరుచుకునేవారు. మా అమ్మ మా అన్నయ్యలో తీసుకొచ్చేవారు. అంటే అప్పుడు చింతకూర అమ్మటానికి వచ్చేది కాదు, ఇప్పుడైతే అమ్మటానికి వస్తుంది. అన్నయ్యల ముగ్గురు మూల పొలాలు వెళ్ళి తెచ్చేవారు. సొంత పొలాలే ఉండక్కర్లేదు, ఎవరికన్నా చెట్టు ఉంటే కోసుకోవచ్చు, కోసుకోమంటారు. అలానే వారి చెట్టుని వారు కోసుకుంటారు. పెద్ద పెద్ద చెట్లు, బోల్డు చెట్లు ఉంటాయి, కావలసినంత చింత చిగురు తీసి తెచ్చేవారు. భుజం మీద రుమాలు వేసుకుని వెళ్ళి ఆ రుమాల్లోకి మూట కట్టుకుని తెచ్చేవారు. ఇప్పుడు ఆ బ్యాగులు ఎక్కడయ్యి, సంచులు ఎక్కడయ్యి తెస్తే ఆ మూట తెచ్చి మా అమ్మ సేట పెడితే ఆ సేటలో వేసేవారు, చెరుక్కునే సేట. అందులో ఏమన్నా కనుక ఈ పొలంలో ఏమన్నా ఉంటే ఏరేసి ఇలాగా కొంచెం ఉప్పు వేసేసి చింతకూర బిళ్ళలు చేసి ఎండబెట్టేసేది. ఎండబెట్టేస్తే అలాగే ఆ చేటలో పెట్టేసేవారు అన్నమాట. ఆ బిళ్ళలో ఇదిగోనండి, ఇవిగో బిళ్ళలో. నేనైతే మొన్న మరి రోట్లో కుమ్మాను, అలానే మిక్సీలో కూడా చేశాను. మరి రోట్లో కుమ్మే సౌకర్యం అందరికీ కుదరదు కదా, మిక్సీలో కూడా చేసుకుని ఇలా బిళ్ళల్లాగా చేసుకుని పెట్టుకోవచ్చు. మిక్సీలో ఎలాగా ఈ చింత చిగురు దీనికి సరిపడా ఉప్పు, ఉప్పు ఎక్కువే పడుతుంది, వేసేసి మనం ఇలా జాగ్రత్తగా, అప్పుడు చింత చిగురులో జిగురు ఉండదు కదా, మరి పొట్టు ఉండదు, అందుకు జాగ్రత్తగా ఇలా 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 ఇలాగ అనేసి ఇలా ఇలా అనేసి జాగ్రత్తగా మనం ఇలాగా కుడల్లాగా పెట్టేసామనుకో ఎండిపోయినాయి. చూసారా, ఎండలో పెట్టేసాను, చక్కగా ఎండిపోయినాయి. కానీ ఈ బిళ్ళలు కూర వండుకుంటే, ఈ పచ్చి చిగురు వండుకుంటే కూర ఎంత బాగుంటుందో అలానే ఉంటుంది అన్నమాట. పూర్వం ఇలానే భద్రపరుచుకునేవారు. చక్కగా ఇవి ఎండిపోయినాయండి. పదిహేను బిళ్ళలు అవినాయి. ఎంత అనుకున్నారు, అర కేజీ చింత చిగురు నేను చేసాను. ఇది ఇంకా పైనే ఉంటుంది. ఇది పదిహేను బిళ్ళలు అవనియ్యి. ఇది పది కూరలు అవుతాయి మనకి చక్కగా. రెండు రెండు బిళ్ళల కూరలు వేసుకోవచ్చు, ఒక్కొక్క బిళ్ళ కూడా వేసుకోవచ్చు. అదే పప్పు అనుకోండి మా వారికి నాకును ఒక బిళ్ళ వేసుకుంటే కూర అయిపోతుంది. అలాగా ఇలా భద్రపరుచుకునేవారు. ఇది ఫ్రిడ్జ్లో మనం పెట్టవచ్చు అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. చక్కగా ఒక గాజు సీసాలో పెట్టేసుకుని మనం భద్రపరుచుకుని బయటే ఉంచేసుకోవడమే. సంవత్సరం మళ్ళా సంవత్సరం వరకు కూడా ఈ బిళ్ళలు ఇలానే ఉంటాయి. చక్కగా ఇవి వేసుకుని, మరి పచ్చి కూర అంటే ఉండదు కదా అందుకు. మరి ఇంకో విధానం చక్కగా ఇప్పుడు నేను మీకైతే చింతకూర బిళ్ళలో నిల్వ చేసుకుని ఉంచుకునే విధానం. సంవత్సరం అంతా ఇలానే ఉంటాయి. మనకైతే ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు. గాజు సీసాలో పెట్టుకుని మనం బయటే ఉంచుకోవచ్చు. ఇది చింతకూర బిళ్ళలో. మరి ఇంకొక రకం పూర్వం భద్రపరిచే విధానం ఎలా అనుకుంటున్నారు? ఇది పట్టుకెళ్ళిప్పుడు ఒక స్టీల్ పళ్ళులో వేసేసి ఇలాగా ఎండబెట్టేస్తానండి. ఇది ఎండిపోతుంది చక్కగా. ఇది ఎండిపోతుంది అనమాట. ఎండిపోయిన తర్వాత అది ఏం చేస్తాను అనేది మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇది ఎండబెట్టి పొడుము మీకు చూపిస్తాను. అయితే ఈ చింతకూర బిళ్ళలో ఇలా నిల్వ చేసుకుంటే మరి నీసులోనే వేసుకోవచ్చు, నీసు కాకుండా కూడా వండుకోవచ్చు. చింతకూర లేని రోజుల్లో చింతకూర రాదు. ఇంకా చింత చెట్టు చింతకాయలు కాసేసినప్పుడు అసలు సిగురుస్తుంది అనమాట. పువ్వు పూసేస్తుంది చిగురు మీద. మనం చిగురు కోసేసుకుంటూ కోసేసుకుంటూ ఉంటాం కదా, ఒక పది రోజులు కొయ్యకుండా ఉంటే చిగురులోంచి పూత వచ్చేస్తుంది. ఇంకా మనకి చింత చిగురు లభించదు, అయిపోతుందన్నమాట కాలం. చింతకాయలు వచ్చేస్తాయి మళ్ళీ తద్దులు వచ్చేటప్పటికి. అందుకని ఇలాగా అలాగా ఏం చేసేవారు ఎవరన్నా మరి సూలింతరాలు ఉంటుంది కడుపుతోటి ఉన్న అమ్మాయికి, చింతకూర ఉండు చింతకూర బిళ్ళలు ఉన్నాయి రెండు ఇస్తాను కూర వండుకో పిల్ల అని ఇచ్చేవారు. పూర్వం మాట తెలిసిన దాన్ని చెబుతున్నానండి. అంతే, ఇలాగా సంవత్సరం అంతా నిలవ ఉంటాయి. చక్కగా సీసాలో పెట్టుకుని భద్రపరచుకోవడమే. చూసారు కదా, నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.